చేయిస్తాడు, లేదా వారి కృప కలిగితే వారే చేయిస్తాడు అంటే అంత మూఢతనమే, మహాభ్రమనే. నీ చేతుల నుండి బంధంబు మోక్షం, నీ చేతుల నుండి బంధంబు మోక్షంబు, ఇక ఎవ్వరి ఆశ నిలిపేదావు. గొప్పవాడవు నీవు లొంగిపోకే జీవా, విశ్వసించి వీణ వినురవీరా. ఇక్కడ ఈశ్వరుణ్ణి అగ్గు చేసినారు, అక్కడ గురువులను కూడా బాగా అగ్గు చేసినారు. మా గురువు బాగా శక్తివంతుడు, శక్తిపాతము. గురువు తలుచుకుంటే శిష్యునికి ఏమీ చేసేదే లేదు. వారి శక్తి వలన శిష్యుడు పూర్తిగా మారుతాడు. వారి శక్తి వలన సైరగ సమాధిలో చేరుకుంటాడు, దేవుణ్ణి దర్శించుకుంటాడు. ఎంత పొల్లు మాటలు! ఈ సంసారములో శక్తిపాతము భ్రమ బాగానే ఉన్నది. వారి దర్శనం వలన, తీర్థము ప్రసాదము స్పర్శం వలన జీవులు ముక్తమైపోతాయి అనే మాటలు బాగానే ఉన్నాయి. ఎంత అవివేకము! ఆ గురువులు అంటారు, మీకు ఏమీ చేసేది లేదు, మా దర్శనం స్పర్శముతో మీ కళ్యాణముంది అంటే మనలము ఆ మాటల్ని సత్యమని నమ్ముకున్నాము. వారిని గొప్ప చేసి స్వయం చాలా చిన్నపడిపోతున్నాము. చూడండి, స్వయం కళ్యాణము కోసము స్వయముకే చేయబడుతుంది. ఏ గురువు అయినా మన కళ్యాణము చేయలేడు. ఉపదేశాలు ఇస్తారు, మార్గము చూపిస్తారు, అంతే వారి కర్తవ్యము. సత్యమైన సద్గురువు ఉంటే స్వయం నడుచుతారు, స్వయములో స్థిరమై ఉంటారు. ఇటువంటి వారిని స్వీకరించండి, వారి మాటలు బోధలు స్వీకరించుకోండి. ఇంతే శిష్యుని కర్తవ్యము. మళ్ళీ స్వయంకే చేయబడుతుంది. కాని ఏ గురువు అయినా తన శక్తిపాతము బలముతో శిష్యునికి మోక్షము ఇవ్వలేడు. గురువు మనకు మోక్షము ఇస్తాడు అనే అర్థమే గురువు మనకు మోక్షము మార్గము చూపిస్తాడు. గురువు మార్గము చూపలేని మోక్షము ఎలా దొరుకు? ఏ కార్యమైనా చూడలేని నేరలేనిది చేయనే రాదు. అందుకు గురువు ముఖ్య అవసరమే.
ప్రతి చోటున గురువుకు మహత్వమున్నది. గురువు లేని కళ్యాణమే లేదు. ఈ మాట సత్యమే. కాని మనము గుర్తించుకోవాలి, గురు తన ఆచరణంలో నుండి మార్గము చూపిస్తారు. ఇంతే వారి కర్తవ్యము. మళ్ళీ శిష్యునికే పురుషార్థము చేయబడుతుంది. గురువు చెప్పుతాడు, చూడు, ఏదైతే నాలో ఉన్నాదో అదే నీలో ఉన్నది, దాన్ని గుర్తించుకో. స్వయం శుద్ధి కోసము స్వయంకే పురుషార్థము చేయబడుతుంది. పరుల ఆశ చేయకండి, స్వయంకే చేయబడుతుంది. ఎవరు చేయించేవారు లేరు. సమస్త వికారాల దుర్గుణాల త్యాగము చేయబడుతుంది. మనలము సాధన, జపాలు, తపాలు, పూజలు, పాఠాలు చేస్తాము, కానీ దుర్గుణాల త్యాగము చేయలేము. మనలము తలుచుకుంటే ఏమి చేయలేము. త్యాగములోనే త్యాగించే శక్తి నిర్మాణం అవుతుంది. కానీ మన మనసు త్యాగము శబ్దం వినగానే బాగా భయపడుతుంటాది. అంటే మన కళ్యాణము ఏలవును? చూడండి, మూడు పూటలు అన్నము తినేవారికి ఒకరోజు అన్నము లేకుంటే తన్లాడుతానుంటాడు. అదే విధము ఒక పూట అన్నము తినేవారికి, బాగా ఉపవాసాలు చేసేవారికి ఒకరోజు అన్నము లేకున్నా వారు తన్లాడలేరు. ఎందుకనగా వారు ఆకలిని గెలిచి ఉంటారు. లేదా ఎప్పుడు నడవలేని వారికి ఒక కోసు నడవాలంటే బాగా కఠినమై ఉంటాది. మరి ఎప్పుడు నడిచే అలవాటు ఉన్నవారు ఐదు పది కోసులు హాయిగా నడుస్తారు. అంటే ఇవి అన్ని మనల అలవాటులోనే ఉన్నాయి. అందుకు త్యాగముతో త్యాగము శక్తి పెరుగుతాది. అప్పుడే అంతర్ముఖమై తనను తాను గుర్తించుకుంటాడు. కాని మనలము మనల జీవితములో అగ్గిపెట్టుకుంటున్నాము. జీవితము వేగమున వెళ్ళిపోతున్నది. మనము మనల కళ్యాణ మార్గాన్ని దూరించుకుంటున్నాము. ఈ భౌతికము పంచ విషయాల మాయా ప్రపంచమందు లీనమై మనల జీవితము వ్యర్థం చేసుకుంటున్నాము. ఏమి ఈ ధనము ఉండేదేనా? నమ్ముకున్న ప్రాణి పదార్థాలు స్థిరమై ఉండునా? మనలము మనల కన్నులతో చూస్తున్నాము తరుణము, వృద్ధులను, మరణించిపోయే వాళ్లను. కాని మనలము ఇంకా బ్రతుకుతానని ఆశలో పడి ఉన్నాము. ఇంత చక్కని నరజన్మాన్ని వ్యర్థం చేసుకుంటున్నాము. మనల వికారాలను మనమే శుద్ధము చేయబడుతుంది. కానీ ఎవ్వరూ కృప చేయలేరు. ఆ ఈశ్వరునికి కృప చేసేది ఉంటే ముందే కృప చేసి అందరినీ శుద్ధం చేసి పంపించేవాడు. మరి ఆ ఈశ్వరుడు క్రూరము కాడు, కాని వారి చేతిలో ఏమీ లేదు.
మనము అనుకుంటున్నాము వారు శక్ సర్వశక్తివంతుడు, కాని మనల వికారాలను శుద్ధము చేసే సామర్థ్యము వారిలో లేదు. అంటే వారితో ఏ లాభముంది? మనము అనుకుంటున్నాము జీవుల ఉద్ధారకంకు ఆ దేవుడే ఉన్నాడు, కాని ఆ దేవుడు ఇంతవరకు ఎవరికి కళ్యాణ మార్గము చూపలేడు, మరి ఎవరిని శుద్ధము చేయలేడు. మనకే చేసుకోపడుతుంది, కానీ మనము చేస్తాలేమునంటే మనల కళ్యాణము ఏలవును? మనల కళ్యాణము మన చేతిలోనున్నది, కానీ మనల లక్ష్యము మనల వైపున లేదు.